Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య కలెక్షన్ వీడియోస్ పోస్ట్ చేయట్లా. ఈరోజు నుంచి డైలీ కలెక్షన్ వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్ అండ్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఈ డ్రెస్ అల్చర్ అవుతూనే ఉంది. చాలా బాగుంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీళ్ళైతే బ్లూ కలర్ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. వీళ్ళు చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఒకసారి ఆ ఫీడ్బ్యాక్ యాడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది చూడండి ఒక్కసారి. ఫ్యాబ్రిక్ కాటన్, కోటా కాటన్ అంటున్నారు, కాదండి, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మగ్గం వర్క్ అండి. వర్క్ డీటెయిల్స్ చూడండి. బయట ఈ వర్క్ చేపించాలంటే మినిమం 1000 రూపీస్ అవుతుంది. అలాంటిది మన కలెక్షన్లో డ్రెస్తో సహా 900 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. దీంట్లో blue colour available, pink colour is also available. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. Thank you for watching.